ఓం శాంతి. బాబా తన పిల్లలందరినీ తన సమానంగా మాస్టర్ జ్ఞానసాగరులుగా చేశారు. ఎంతో ఉన్నతమైన ఆత్మ పరమాత్మ జ్ఞానంతో పాటు అనంతమైన నాటకంలో మనందరం పోషించే పాత్రలతో పాటు ఎన్నో గుహ్యమైన రహస్యాలను మనకు తెలియచేశారు. మన స్థితిని ఉన్నతంగా చేయటానికి, నిశ్చింత నిర్భయ స్థితిని కలిగించటానికి బాబా ఒకటే మహామంత్రాన్ని మనకి ఇచ్చారు. అదే పుల్ స్టాప్ పెట్టడం. డ్రామా పిల్లలైనా మీకు పుల్ స్టాప్ పెట్టడం నేర్పిస్తుంది. ఎందుకంటే ఇది తయారు చేయబడిన తయారు చేయబడుతూ ఉన్నటువంటి నాటకం. ప్రతి ఐదు వేల సంవత్సరాలకు ఒకసారి ఉన్నది ఉన్నట్టుగా రిపీట్ అవుతూ ఉంటుంది. ఈ మాటలు విన్నప్పుడు బాబా పిల్లలకు అనేక సందేహాలు వస్తూ ఉంటాయి. ఎలానో జరిగిపోయింది కదా, ఇక పురుషార్థం చేయడం ఎందుకు అని అనుకుంటారు. కానీ పురుషార్థం కూడా జరిగిందిగా అనే విషయాన్ని మర్చిపోతూ ఉంటారు. ఈరోజు మీకు డ్రామా యొక్క కొన్ని రహస్యాలను తెలియచేస్తాను. డ్రామా అంటేనే ఆట అని అర్థం. ఆటను చూసినప్పుడు ఎవరైనా సంతోషపడతారు. డ్రామా అనాది అవినాశి. ఈ అనంతమైన డ్రామాలో అనేక పాత్రధారులు, ఒకరి పాత్ర మరొకరితో కలవదు. పాత్రల స్వభావాలు, సంస్కారాలు కూడా రకరకాలుగా ఉంటాయి. ఒకరి ముఖం కూడా ఇంకొకరితో కలవదు అని బాబా కూడా అంటూ ఉంటారు. ఎన్ని కోట్ల మంది ఆత్మలు, ఎంత పెద్ద సమూహం, ఇన్ని వెరైటీ పాత్రలు, కానీ వీరందరికీ బీజం ఒక్కటే. ఆ బీజరూపుడైన తండ్రి తన రచన యొక్క చక్కటి జ్ఞానాన్ని మనకు ఇచ్చారు. ఏ విధంగా నాటకం ప్రారంభమైంది, ప్రారంభంలో ఎలా దేవీ దేవతల యొక్క ఆత్మలు హీరో పాత్రను పోషించడానికి వచ్చారు, మధ్యకాలంలో ఏం జరిగిందో, ఇప్పుడు ఎలాంటి సమయంలో ఉన్నామో మనకు తెలియచేశారు. ఇప్పుడు డ్రామా అంతిమంలో కూడా అంతిమానికి వచ్చేసిందని మనందరికీ తెలుసు. ఐదు వేల సంవత్సరాల చక్రం పూర్తయింది. పైన ఉన్న ఆత్మలు కూడా ఈ నాటకంలోకి ఒక్కసారైనా రావాలి. ఆత్మలందరూ వచ్చేసిన తర్వాత తిరిగి వెళ్ళడం మొదలవుతుంది. ఈ అంతిమ గడియలు ఏవైతే ప్రస్తుతం మన కళ్ళ ముందు కనబడుతున్నాయి, ఇంకా పోను పోను ఈ దృశ్యాలు చాలా భయంకరంగా బాధగా ఉంటాయి. ఎందుకంటే డ్రామాలోకి వచ్చిన తర్వాత ఆత్మలకు ఏర్పడే పరస్పరం కర్మ ఖాతాలు ఇప్పుడు తీరిపోతున్నాయి. మనం ఎలా వచ్చామో మరలా అదే స్థితిలో తిరిగి వెళ్ళాలి. మనందరం ఇప్పుడు రాజయోగం యొక్క అభ్యాసం చేస్తూ ఉన్నాం. అయితే ప్రస్తుతం ఉన్న మీ యోగాన్ని జ్వాలాముఖి యోగంగా మార్చాలని బాబా చెప్తూ ఉన్నారు. అలాంటి శక్తిశాలి యోగంతో మీ పాత సంస్కారాలు, పాత లెక్క ఖాతా అంతా సమాప్తమై పావనంగా అయి స్వచ్ఛమైన బంగారంగా మారి తిరిగి ఇంటికి వెళ్ళిపోవాలి. అందుకే అంతిమ సమయంలో ప్రతి ఒక్కరి పాత్రను చూస్తూ విచలితం అయిపోకూడదు. డ్రామాలో ఏ దృశ్యాన్ని చూస్తూ ఉన్నా సాక్షిగా అయి చూడాలి. అప్పుడే ఆ ప్రభావం మనపై పడదు. బాబా మనందరికీ ఒక చక్కని సీట్ ఇచ్చారు. అదే సాక్షి దృష్టి యొక్క సీట్. ఈ సాక్షి స్థితి అనే సీట్ పైన కూర్చుని ఏ ఆత్మ పాత్ర అయినా చూస్తూ ఉంటే కేవలం హర్షితంగా ఉంటారు. కానీ ఒక్కొక్కసారి శ్రీమతంలో మన్మతం కలిసిపోతూ ఉంటుంది. సాక్షి దృష్టి గల పిల్లలు తమ పాత్రను కూడా సాక్షిగానే చూస్తారు. మధ్య మధ్యలో తమ పాత్రను చూసుకుంటూ ధ్యాస పెట్టి ఇది తప్పు, ఇలా చెయ్యకూడదు అని తమని తాము సరిదిద్దుకుంటూ ఉంటారు. ఇలా సరిదిద్దుకోకపోతే చాలా శిక్షలు అనుభవించాల్సి ఉంటుంది. డైరెక్టర్ అయిన బాబా కూడా వారికి సహయోగం ఇస్తూ ఉంటారు. బాబా ఇచ్చే సూచనలు మురళి మరియు యోగం ద్వారానే మనకి అందుతాయి. దానినే పాలన అంటారు. ఆ పాలన కోసం మధ్య మధ్యలో మనం సమయం తీసి ఏకాంతవాసిగా అవ్వాలి. ఎప్పుడైతే ధ్యాస పెడతామో అప్పుడే మనకు శక్తి వస్తుంది. మొదట అనుభూతి కలుగుతుంది, తర్వాత స్వయాన్ని పరివర్తన చేసుకోవాలి అనే దృఢత కలుగుతుంది. కాబట్టి డ్రామా యొక్క రహస్యాన్ని అర్థం చేసుకుని ఒక నిశ్చింత స్థితిలో ఉండాలి. అంతేకాక ఇప్పుడు ఇక ఇంటికి వెళ్ళిపోవాలి కాబట్టి కొత్తగా ఖాతాలు ఎవరితోనూ తయారు చేసుకోకూడదు. బాబా మనకు ఫుల్ స్టాప్ పెట్టడం నేర్పించారు. పిల్లలు, ఇప్పటి వరకు చేసిన వికర్మలు పాపకర్మలు అన్నిటికీ ఇక ఫుల్ స్టాప్ పెట్టేయండి అని చెప్పారు. తర్వాత కొత్త ప్రపంచంలో పాత్ర కొత్తగా ఆరంభించాలి. కాబట్టి కొత్త సంస్కారాలని అలవర్చుకోవాలి. అనేక సార్లు బాబా పిల్లలు తమ ఐదు వేల సంవత్సరాల క్రితపు సంస్కారాలని అలవర్చుకోండి అని చెప్తూ ఉంటారు. బాబా ఇప్పుడు మనకు ముక్తి, జీవన్ముక్తి యొక్క జ్ఞానాన్ని ఇచ్చారు. ఇప్పుడు మనం ఐదు వేల సంవత్సరాల క్రితపు దైవీ సంస్కారాలని క్యాచ్ చేసి మన జీవితంలో ఆచరించాలి. మధ్యకాలంలో వచ్చిన సంస్కారాలను దృఢమైన సంకల్పంతో సమాప్తం చేయవలసిన అవసరం ఉంది. ఈ డ్రామా యొక్క అంతిమ దృశ్యాలు రిటర్న్ జర్నీ కన్నా ముందే స్వయాన్ని టర్న్ చేసుకోమని మనకి సూచన ఇస్తున్నాయి. కఠినమైన అలవాట్లు, స్వభావ సంస్కారాలు అన్నిటిపైన గట్టిగా దృష్టి పెట్టి వాటిని సమాప్తం చేసుకోవాలి. అప్పుడే బాబాతో పాటు ఇంటికి వెళ్ళగలుగుతాము. భవిష్యత్ యొక్క స్థితిని గుర్తు చేసుకుంటే మనం నిశ్చింతంగా ఉండగలుగుతాము. డ్రామాలో కూడా సదా ప్రసన్న చిత్తులుగా ఏ రహస్యాన్ని అర్థం చేసుకున్న పిల్లలు ఉండగలుగుతారు. అంటే పులుస్టాప్ పెట్టిన పెట్టగలిగిన వారే ఉండగలుగుతారు. నిశ్చింత స్థితి కోసం డ్రామా యొక్క ప్రతి సన్నివేశంలో నిశ్చయం ఉండాలి. బాబా కూడా అన్నారు, పిల్లలు మీరు ధైర్యం ఉంచితే సహయోగం బాబా ఇస్తాను అని. ఓం శాంతి.